శక్తిధామ్ అండి ఇది. ఇక్కడ ఇది స్వామీజీ గారు ఠాకూర్ సూర్యప్రతాప్ సింగ్ స్వామీజీ గారు ఓల్డ్ సిటీలో, ఇక్కడ సిటీలో కూడా ఉంది, నాగోల్లో కూడా అమ్మవారి టెంపుల్ ఉంది, ఎయిటీన్ ఫీట్ అమ్మవారు. ఇక్కడ రెండు వేలు పన్నెండు పన్నెండులో స్థాపన చేశాడు. ఇరవై అడుగుల శనిదేవుడు, ఏకశీల శనిదేవుడు స్థాపన చేశారు స్వామీజీ గారు. ఆ రోజు నుంచి భక్తులు చాలామంది శని త్రయోదశి కానివ్వండి, అమాస కానివ్వండి, భక్తులు చాలా వస్తారు. ఇక్కడ ఏమున్నా కూడా సమస్యలు ఇక్కడ వచ్చి శని త్రయోదశి కానీ శనివారం శనివారమే కానీ వచ్చి తైలాభిషేకం చేసి వస్త్రం సమర్పించి శనిదేవుడికి ఇష్టమైనటువంటి బెల్లము నల్ల నువ్వులు సమర్పించి ఇక్కడ ఇరవై ఒక్క ప్రదర్శన చేసే వాళ్ళు తప్పకుండా ఫలితం ఉంటుంది, నిలబెడుతుంటుందండి. అంత మహిమగల్ల శనిదేవుడు అండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ స్వామీజీ గారు కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ప్రతి శనివారం ఇక్కడ ఏమైనా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, శని గ్రహ దోషాలు ఏమున్నా కూడా స్వామీజీ గారు ఇక్కడ వీక్లీ ప్రతి శనివారం పరిష్కరిస్తారండి. ఇంకోటి విశేషం ఏంటంటే తెలియజేయడం ఏమనగా భక్తులు తెలియని భక్తులు చాలా మంది ఉన్నారు. భక్తులు కూడా తెలియజేయండి చాలామంది భక్తులకి. ఇక్కడ విశేషము చాలా అనేది ఇక్కడ నియమం చాలా చాలా ఇది ఉన్నది, ఇక్కడ పవిత్రం ఉన్నది. ఇంకోటి చాలా ఫలితం ఉంటుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
ఇది ఎన్ని సంవత్సరాలు కట్టి ఇది
పదకొండు సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి. స్వామీజీ గారు ఫౌండర్ కాబట్టి ఠాకూర్ సూర్యప్రతాప్ సింగ్ స్వామీజీ గారు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా ఇది స్వామీజీ గారి ఓన్ అండి ఇదంతా. ఇది ఏం డొనేషన్ గినేషన్ అలాంటిది ఏం లేదు. స్వామీజీ గారు ఓన్ ఫండ్స్తోనే దీంతో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఇంకా చాలా ఇంకా ఇది మార్పు ఉన్నది, కన్స్ట్రక్షన్ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు వర్క్ మొదలు కాబోతున్నది ఇప్పుడు త్వరలోనే. దీని లోపల కొంచెం ఇక్కడ అనుకున్నాము రోడ్ వైండింగ్ అవుతుంది, ఫోర్ లైన్స్ రోడ్ అవుతుంది అని అంటే కన్స్ట్రక్షన్ ఆపాము. ఇప్పుడు అతి త్వరలోనే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇది అది విశేషం అండి. ఇక్కడ
ఇక్కడ ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయి మామూలుగా?
డైలీ పూజలు అవుతాయి. ఒకటి విశేషం ఏంటంటే ఇక్కడ శని త్రయోదశి కాబట్టి, మన శనివారం కాబట్టి చాలామంది భక్తులు ఇక్కడ వచ్చి తైలాభిషేకం చేయడము, వస్త్రం సమర్పించడము, ఇక్కడ ఇరుక ప్రయోజనం చేయడము, అనుకున్న కోరికలు నెరవేరుతూ అంత శుభం జరుగుతుంది. అంటే అది విశేషము. వారంలో ఒక వారు స్వామీజీ గారు ఇక్కడికి వస్తారు, ఏమైనా సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఠాకూర్ సుధీర్ సింగ్ గారు అని స్వామీజీ గారి కుట కుమారులు ఉన్నారు, ఉపపీఠాధిపతి వాళ్ళు వారు ఠాకూర్ సుధీర్ సింగ్ గారు, ఠాకూర్ సునీల్ సింగ్ గారు, ఠాకూర్ శక్తి సింగ్ గారు, ముగ్గురు కుమారులు ఉపపీఠాధిపతి వాళ్ళు. వాళ్ళు ఏమున్నా కూడా ఏం పూజలు గీజలు కానీ ఏమున్నా కూడా చేస్తారండి. అది విశేషం అండి. ఇక్కడ
దీనికి గవర్నమెంట్ వల్ల ఎలాంటి స్పందించారు?
చూసి కూడా మామూలు
లేదండి, ఇదంతా ప్రైవేట్ అండి, గవర్నమెంట్ది కాదు, సంబంధించింది కాదు, ప్రైవేట్ ఇదంతా ట్రస్ట్, ఇదంతా ఇది స్వామీజీ గారిది ట్రస్ట్ అండి.
ట్రస్ట్ సంస్థ అంటే వచ్చే భక్తుల నుంచి మీరు ఏమన్నా అంటే అన్నదానం ఏమైనా
అంత ఓన్ దీని కానీ ఏమున్నా చేయడము అన్న.
My name is Archana. మేము పటాన్చెరు నుంచి వచ్చాము. ప్రతి సాటర్డే వస్తాము ఇక్కడికి. కానీ ఇక్కడ శనిదేవునికి ప- అనుకున్న పనులు జరుగుతూ ఉంటాయి. మాకు చాలా జరిగాయి. మాకు చాలా నమ్మకం అండి. ప్రతి సాటర్డే వస్తాం. శని త్రయోదశి కంపల్సరీ వస్తాము. చాలా ఒక టెన్ ఇయర్స్ పైన ఉంది. మేమైతే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి.
ఇప్పుడు ఎన్నటి ఉంటే మేడం?
సంగారెడ్డి డిస్టిక్లో ఇది ఫస్ట్. అంత ఐడియా లేదండి.
పూజ చేస్తామన్న మేము. నేను ఉంటే ఇక్కడ వారం వారం శనివారం శనివారం ఒక మూడు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు ఇట్లా అనుకున్న పని అవుతుంటుంది. మన ప్రపంచంలో ఇంత పెద్ద శనిదేవుడు ఎక్కడ లేడు, కానీ అనుకున్న పనులు జరుగుతుంటాయి. ఇంకోటి ఏంటంటే రావాలి, ఒక మూడు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు రావాలి. శనివారం శనివారం నేను ఇక్కడ ఉంటా. కానీ డాక్టర్ గ్యారంటీ కానీ నేను గ్యారంటీ ఇస్తాను, పనులు కాకపోతే గ్యారంటీ పనులు అవుతాయి అన్నమాట. మహిమగల దేవుడు, శక్తి ఉన్న దేవుడు, పవర్ ఉన్న దేవుడు. కానీ శనిదేవుడు ఇక్కడ ఉన్న నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్నాను నేను. గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయినా. అయినా ఇక్కడ సేవ చేస్తాను. శనివారం శనివారం సాయంత్రం దాకా అన్ని పనులు జరుగుతాయి అన్న మంచిగా. ఫస్ట్ మెయిన్ అంటే ఆరోగ్యం మంచిగా ఉండాలన్న, దుర్గే ఏదైనా చేయొచ్చు. ఆరోగ్యం మంచిగా ఉంటే నేను కరోనా వచ్చినప్పుడు గిట్ట ఒక సూది తీసుకోలే ఇప్పటి వరకు. కానీ కరోనాలో సూది తీసుకోకపోతే పింఛన్ అయిపోయింది, పింఛన్ అయిపోయిందని సూది తీసుకున్నా అంతే. ఒకటే సూది నాది పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి. అంత శనిదేవుని మహిమ, పవర్ గల దేవుడు అన్న శనిదేవుడు అంటే నమ్మకమైన దేవుడు. గ్యారంటీ ఇస్తాను నేను, ఒక మూడు నాలుగు వారాలు మీరు రెగ్యులర్గా రండి, అనుకున్న పని అవుతుంది, సాధిస్తాం, నేను గ్యారంటీ ఇస్తాను అనమాట. రైట్ అన్న.
భక్తులు మాట్లాడు.
మా ఆయన పేరు సుమన్. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాము. చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఆయన ఆరోగ్యం బాగాలేకుండే ఆరోగ్యం బాగా అవుతుంది ఇక్కడ వచ్చిన వల్ల. తెలియని వాళ్ళు గిట్ట వస్తే గిట్ట చాలా మంచిది.
శని శనిగపురం వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక్కడ లాంగ్ అవుతుందని ఇక్కడ ఎక్కడైనా ఒకటే అని అందరూ వచ్చి ఇక్కడికి దర్శనం చేసుకుంటారు.
ఎప్పుడో మధ్యలో మధ్యలో వస్తూ ఉంటాము. శని త్రయోదశి అని ఈరోజు స్పెషల్గా వచ్చి.
నేను బీరంగూడ నుంచి వస్తున్నాను. ఒక మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా. మంచి జరుగుతుంది, అందుకే దేవుని దగ్గరికి వస్తాం అంతే. ఇక్కడ ఇక్కడ మంచి జరుగుతుంది, అందుకే వస్తాం.
అవునా సార్?